హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్, అందరూ మంచిగా కూడా మీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. సో ఇదైతే నేను ఆల్రెడీ వీడియోలను అయితే చూపెట్టాను కదా, షార్ట్ వీడియోలో ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంది మక్కలు వేసినామని. అది ఏమైందో నేను మళ్ళీ షార్ట్ వీడియో పెడతా అని చెప్పిన పెట్టలేను. సో ఇప్పుడు డైరెక్ట్ ఫుల్ వీడియోనే పెడుతున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. సో మా కష్టాలు ఎట్లున్నాయో చెప్తా, ఓకేనా? ఇగో
చూసిరు కదా, ఇదైతే నేను ఆల్రెడీ చెప్పిన కదా మక్కలు వేసినామని. మా కోళ్ళు అయితే ఇవన్నీ మా ఏ కోళ్ళు, మస్తు కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ చెప్పిన కదా షార్ట్ వీడియోలో, కోళ్ళు అయితే బాగున్నాయి. ఇదే ఫస్ట్ సారి వేసిన, మా కోళ్ళు ఉంచుతాయో ఉంచాయో అని చెప్పిన కదా, సేమ్ నేను చెప్పినట్టే అయిపోయింది. ఏమైంది అక్క అసలు మ్యాటర్కు రా అని అంటారు కదా, చెప్తా చెప్తా ఆగుర్రి. ఇగో ఇక్కడనైతే మక్కలైతే పోయినాయి ఫ్రెండ్స్. మొత్తం కోళ్ళు అయితే కొంచెం ఇట్లా మొలిచినాయి. మొక్క మొలవంగానే కోళ్ళు అయితే మొత్తం దవ్వుకొని ఒక్క మక్క కనబడకుండా అన్నీ తినేసినాయి ఫ్రెండ్స్. నాశనం అయితే మొత్తం నిరాశ అయిపోయింది. నేనైతే మధ్యలో ఇక పొలాల పండ్లకైతే పోయినా కదా, ఇక ఇంటికన్నా అయితే ఎవ్వరు లేక ఇక కోళ్ళు నాశనం చేసినాయి. సరేలే ఇక మళ్ళా ప్లేస్ని ఖాళీగా ఉంచుదామా అని చెప్పి అసలే కొత్త కొత్తగా వేసినాము, ఇక ఉన్నదైతే వేయింది, ఈ మళ్ళీ ఏదన్నా పెడదాము అని చెప్పి మళ్ళీ చిన్న చిన్న మిరపనార అయితే తీసుకొచ్చినాము, మిరప చెట్లు. ఇక ఏదో కనీసం కూర కన్నా పొట్టమందమన్న అయితే ఈ కూరగాయలకైతే ఇక మేము కొనుకొచ్చుకొని తినుడే, మాకైతే సొంతంగా లేవు. ఇక అందుకోసమే ఇక మిరపనారు కొంచెం, బంతి చెట్లు, ఇంకా కొంచెం కూరగాయలు, టమాటాలు, వంకాయలు, బెండకాయలు, ఇక అవన్నీ అయితే పెట్టినాము. వీటిని కూడా మా కోళ్ళు ఎప్పుడు ఖరాబ్ చేస్తాయా అని భయం, కానీ ఇక ఏదో అట్లా ఇక పెంచుకుంటున్నాం. ఇక్కడ చూసారు కదా, పబ్బులు అయితే వేసిండు మా డాడీ బీర చెట్లకు, చిక్కుడు చెట్లకు. ఇక అట్లా పబ్బులు అంటే కట్టెలు ఇట్లా వాదడం వల్ల ఇక అవి పెరిగిన కాన మంచిగా వీటికే చుట్టుకుంటాయి అన్నట్టు అట్లా. ఇదైతే పక్క పొంటి మా చిన్నమ్మ వాళ్ళది మొక్కజొన్న తోట. అసలు ఇలా ఎప్పుడు కూడా ఇంత మంచిగా ఉండకపోవు మాది. నేను చెప్పిన కదా ఇదే ఫస్ట్ టైం గోడలు పెట్టినామని. ఇక మాది గోడలు పెట్టుట్లే ఇక మా కోళ్ళు అయితే అటు పోక వాళ్ళదైతే మంచిగా వండింది. మాది కూడా కోళ్ళు ఖరాబ్ చేయకుంటే మాది కూడా అట్లా ఉండు అని అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు అక్క కూరగాయలు పెట్టుకోవచ్చు కదా ఎందుకు అని. మక్కలు ఎందుకంటే చిన్నోళ్ళు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా కంకులు తినంగా ఏడుస్తారు, మనది మనకుందంటే కొంచెం బెటర్ కదా అని చెప్పి వేరే వాళ్ళ ముఖం చూడకుండా మేము అనుకున్నాం. కానీ ఇట్లా అవుతుంది అనుకోలే ఫ్రెండ్స్.
ఇవన్నీ అయితే చీరలు కట్టినాము ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఇది ఫస్ట్ మొత్తం ఇదంతా చీరలు కడితే అయినా సరే కోళ్ళు పోయినాయి. చూసిరుగో పోయినాయి ఇప్పుడు కూడా. కానీ ఇది ఒక్కటైతే తీసుకొచ్చినాము, దీనికి ఒక్కదానికే పదిహేను వందలు అంట. సో ఇట్లాంటిది ఇదంతా పెడితే ఎన్ని డబ్బులు అయితే మీరే చెప్పుర్రి. ఇక మనతోనైతే కాదు, అసలే మిడిల్ క్లాసు, ఇక ఎందుకులే అని కొంచెం ఆడి మందం అయితే పెట్టి ఇవన్నీ అయితే చీరలు కట్టినాము. చీరలు అయితే మంచిగా కట్టినాము. అయినా సరే ఇక ఈ వర్షానికి అయితే మొత్తం పడిపోయినాయి.
ఇక ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక మా లాంటి వాళ్ళ పరిస్థితి. ఏదో బయట భూమి జాగా లేకున్నా కానీ ఇంటికాడన్నా పెట్టుకున్నామంటే ఇంటికాడ కూడా మాకు గిట్లుంది ఫ్రెండ్స్ మా పరిస్థితి అయితే. ఇంకా చూపిస్తా చూడుర్రి ఇవి. ఇదైతే మిరప చెట్లు. ఇంకవైతే అవి వీటిని అంటే మేము పబ్బులు అంటాం ఫ్రెండ్స్. ఇట్లా కట్టే వాతి ఇట్లా చెట్టు పక్క పొంటి కట్టే వాతితే దానికి పారుతాయి, మంచిగా ఉంటాయి అన్నట్టుగా తెంపడానికైనా దేనికైనా. ఇంకో ఇవైతే బంతి చెట్లు. ఇంకో ఇదైతే కట్టకుచ్చుల చెట్టు అంటాము. ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, సో చే పువ్వులు పండగకు పనికొస్తాయి అని చెప్పి ఇవన్నీ. ఇక అక్కడక్కడ ఇక మక్క కర్రలు కూడా మళ్ళీ వేసినాము. ఇక ఇప్పుడే చిన్న చిన్నగా అయితే మొల్ ఇప్పుడే చిన్న చిన్నగా అయితే మొలకలు అయితే వస్తున్నాయి. ఇంకో ఇవైతే బంతి చెట్లు, పండగ కోసమని బంతి చెట్లు. ఇంక పెద్దగా అయినాక కూడా చూపిస్తా. ఇంకా ఇప్పుడిప్పుడే కొత్తగా కదా, ఇక అందుకే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా డ్రీమ్ అన్నట్టు ఎప్పటి నుంచో ఇట్లా మా ఇంటి ముందు కూరగాయ చెట్లు పెట్టుకోవాలి మా సొంతంగా మేమని. ఫైనల్లీ నా డ్రీమ్ అయితే నెరవేరింది. అందుకే మస్తు హ్యాపీ ఉంది నాకైతే. ఎంత చిన్న విషయమైనా సరే మన డ్రీమ్ కాబట్టి అది పెద్ద దాని లెక్కనే కనబడుతుంది. ఇంకా ఇక్కడనైతే టమాటా చెట్టు ఇప్పుడే కొంచెం పూతకైతే వచ్చింది. ఈ ఇంట్లోకి ఏమేమి అవసరం ఉంటే అవి చిన్న చిన్నగానైతే పెట్టుకున్నాము, ఇక బయట నుంచి కొనుక్కొచ్చుకోకుండా అట్లా అంతే. మీరు అనుకోవచ్చు ఇవేమో తొందర పెట్టినాయి ఇక టమాటా చెట్లు మిరప చెట్లు ఏమో చిన్నగా ఉన్నాయని. ఇవేమో ముందేసినాము, మక్కలు వేసినామో అవి వేయినాయి అని చెప్పిన కదా, సో ఆ మక్కలతోని ఇవి పెట్టినాము. ఇవైతే ఉంచినాయి, మక్కలు అయితే ఖరాబ్ అయినాయి అన్నట్టు. అందుకే ఇవి తొందరగా పెరిగినాయి. అవేమో ఇక మొన్న మొన్ననే పెట్టినాం కాబట్టి ఇక చిన్నగా ఉన్నాయి. నేను ఇది పెట్టిన వ్లాగ్ కూడా ఉంది నా ఛానల్లో, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడుర్రి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తా. అందులోనైతే ఇంకా ఫుల్ నా లైఫ్ స్టోరీ, నేను ఏమనుకున్నా, నా కలలు ఏంటి అన్నీ ప్రతి ఒక్కటే అయితే అందులో చెప్పిన. వేరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడుర్రి. ఇక వాటర్ అయితే ఇప్పుడైతే ఇక ఏమో అవసరం లేదు వర్షాకాలం కాబట్టి, ఇక తర్వాతనైతే ఇక బోర్ ఉంది, ఇక అవే వాడుకుంటాము. ఇక ఇంతే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ కుర్రి. అట్లనే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. మీ కామెంట్ బట్టి నేను నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలనేది అయితే నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది కదా. Please support me. Thank you for watching. Bye.